Welcome to speed study. మనం ఈ వీడియోలో మార్చిలో జరిగినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మార్చిలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు. ముందుగా ఫస్ట్ వన్, దోమలపై దండయాత్ర. దోమలపై దండయాత్ర కార్యక్రమాన్ని చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వాటిపై వినూత్న పంతాలో సమరభేరి ముగించడానికి సిద్ధమైంది. దోమల సెన్సార్ సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశంలో మొదటిసారిగా రాష్ట్రంలోని విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేయాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వ పట్టణాల అభివృద్ధికి అమలు చేస్తున్న అమృత్ పథకంలో ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. సో మనకి ఇందులో నుంచి క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు అంటే, దోమల సెన్సార్ సాంకేతిక పరిజ్ఞానాన్ని దేశంలో మొదటిసారిగా ఏ రాష్ట్రంలో ప్రయోగించారు? ఆంధ్రప్రదేశ్లో. ఏ నగరాల్లో అమలు చేస్తున్నారు? విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి. దోమల సెన్సార్ సాంకేతిక పరిజ్ఞానానికి నిధులు ఏ పథకంలో భాగంగా విడుదల చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది? అమృత్ పథకంలో భాగంగా. ఇవి ఇందులో నుంచి అడిగే క్వశ్చన్స్. నెక్స్ట్, మార్చి 6న ఆంధ్రప్రదేశ్ తొలి శాసనసభ శాసన మండలి సమావేశాలు అమరావతిలోని వెలగపూడిలో ప్రారంభమయ్యాయి. రాష్ట్ర విభజన జరిగిన అతి తక్కువ సమయంలోనే, అంటే 192 రోజుల్లో శాసనసభ భవన నిర్మాణం చేసుకుని సమావేశాలు ప్రారంభించడం ఒక మైలురాయిగా నిలిచిపోయింది. తాత్కాలిక భవనంగానే దీన్ని ఏర్పాటు చేసిన ఎలాంటి లోటుపాట్లు లేకుండా తీర్చిదిద్దారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో తొలిసారిగా కొలువుదీరిన ఉభయ సభల సంయుక్త సమావేశంలో గవర్నర్ నరసింహన్ ప్రసంగించారు. దీంట్లో మనం క్వశ్చన్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, ఆంధ్రప్రదేశ్ తొలి శాసనసభ శాసన మండలి సమావేశాలు అమరావతిలోని వెలగపూడిలో ఏ రోజు ప్రారంభమయ్యాయి? మార్చి 6న. నెక్స్ట్ వన్, అమరావతి అనంతపురం మధ్య నిర్మించనున్న రహదారికి నేషనల్ ఎక్స్ప్రెస్ వే హోదా దక్కింది. 393.59 కిలోమీటర్ల పొడవుండే ఈ రహదారి దేశంలోనే సుదీర్ఘమైన ఎక్స్ప్రెస్ రహదారిగా కానుంది. అనంతపురం అమరావతి రహదారికి 185.4 కిలోమీటర్లు 4 వరుసలుగా, 208.19 కిలోమీటర్లు 6 వరుసలుగా ఉంటుంది. సుమారు 10 కిలోమీటర్ల సొరంగ మార్గం వంతెనను నిర్మించాల్సి ఉంటుంది. మనం ఇందులో గుర్తుంచుకోవాల్సింది, దేశంలోనే సుదీర్ఘమైన ఎక్స్ప్రెస్ రహదారిగా ఏ రహదారి కానుంది? అమరావతి నుంచి అనంతపురం మధ్య ఉన్నటువంటి రహదారి. Next one, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని అనుసంధానించే తొలి ఐకానిక్ బ్రిడ్జిని కృష్ణా నదిపై పవిత్ర సంగమం వద్ద నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో మనం క్వశ్చన్ ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, తొలి ఐకానిక్ బ్రిడ్జిని ఎక్కడ నిర్మించాలని తలపెట్టారు? కృష్ణా నదిపై పవిత్ర సంగమం వద్ద. నెక్స్ట్, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా కారం శివాజీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరిగి నియమించింది. Next one, fintech valley చైర్మన్గా సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికయ్యారు. ఆర్బీఐతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉంటారు. నెక్స్ట్ వన్, కూచిపూడి నృత్య ప్రచారకర్తగా తణుకుకు చెందిన యామిని నరసాంబికను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. సో మనకి ఇక్కడ కూచిపూడి నృత్య ప్రచారకర్త ఎవరు? తణుకుకు చెందిన Yamini Narasambika. Fintech valley chairman ఎవరు? సీఎం చంద్రబాబు నాయుడు. నెక్స్ట్, తెలుగు రాష్ట్రాల్లోని మిర్చి, పసుపు రైతులు తమ పంటలను నేరుగా ఆన్లైన్ ద్వారా వ్యాపారులకు అమ్ముకునేందుకు వీలుగా సుగంధ ద్రవ్యాల సంస్థ, ఎలక్ట్రానిక్స్, సమాచార సాంకేతిక పరిజ్ఞాన శాఖ డైటీలు సంయుక్తంగా ఈ స్పేస్ బజార్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చాయి. సో మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఈ స్పేస్ బజార్ విధానం ఎందుకోసం? మిర్చి, పసుపు రైతులు ఆన్లైన్లో తమ పంటలను అమ్ముకోవడం కోసం. ఇవి ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, ప్రకాశం, తెలంగాణలో ఖమ్మం, వరంగల్ జిల్లాకు చెందిన 52,617 మంది రైతులు ఇప్పటికే ఈ స్పేస్ బజార్లో తమ పేర్లను రిజిస్టర్ చేసుకోగా దేశవ్యాప్తంగా 77 మంది వ్యాపారులు, ఎగుమతిదారులు ఈ పోర్టల్లో నమోదై ఉన్నారు. నెక్స్ట్, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలోని పెద్దవేగి మండలంలో వెమ్ ఏరోస్పేస్ రక్షణ రంగ విడిభాగాల తయారీ సంస్థ వెమ్ ఏరోస్పేస్ నిర్మించనున్నట్లు వెమ్ ఏరోసిటీ నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు భూమి పూజ చేశారు. 2000 కోట్ల పెట్టుబడితో దీన్ని మూడు దశలలో ఏర్పాటు చేయనున్నారు. సో మనకి ఇక్కడ వెమ్ ఏరోస్పేస్ ఎక్కడ నిర్మించనున్నారు? పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలోని పెదవేగి మండలంలో. నెక్స్ట్, బస్సుల తయారీ సంస్థ సుప్రసిద్ధ వీర వాహన సంస్థ అనంతపురం జిల్లా గుడుపల్లి వద్ద 120 ఎకరాల విస్తీర్ణంలో 600 కోట్ల పెట్టుబడులతో బస్సుల తయారీ యూనిట్లను 2 దశల్లో నిర్మించాలని ముందుకొచ్చింది. వీర వాహన్ ఉద్యోగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ బెంగళూరులో ప్రస్తుతం పెద్ద తయారీ యూనిట్ను నెలకొల్పింది. అక్కడ కర్ణాటక రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు తన బస్సులను సరఫరా చేస్తుంది. మనకిక్కడ వీర వాహన సంస్థ ఎక్కడ బస్సుల తయారీ యూనిట్ను నిర్మించాలని తలపెట్టింది? అనంతపురం జిల్లా గుడిపల్లి వద్ద. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని 8 జిల్లాల పరిధిలో 301 మండలాలను కరువు ప్రభావిత మండలాలుగా ఉప ముఖ్యమంత్రి మరియు హోంమంత్రి ఎన్ చినరాజప్ప వెల్లడించారు. నెక్స్ట్ వన్, ఏపీపీఎస్సీ కార్యదర్శిగా సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి అతుల్ సింగ్ను ప్రభుత్వం నియమించింది.
2017-18 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర బడ్జెట్పై శాసనసభలో ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు సమాధానమిచ్చారు. ఆంధ్రప్రదేశ్కు 2.16 లక్షల కోట్ల అప్పు ఉందని, 1956 నుంచి తీసుకుంటూ వస్తున్న అప్పు పేరుకుపోయిందన్నారు. విభజన అనంతరం ఎక్కువ రుణభారం పడిందని చెప్పారు. రాష్ట్రంలో తలసరి అప్పు 38,000 కాగా రాష్ట్రంలో తలసరి ఆదాయం 1.22 లక్షలు. గడిచిన ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 13% వృద్ధి నమోదైందని హోంమంత్రి ప్రకటించడం జరిగింది. సో మనం ఇందులో గుర్తుంచుకోవాల్సింది రాష్ట్ర తలసరి అప్పు 38,000, రాష్ట్ర తలసరి ఆదాయం 1.22 లక్షలు. ఎంత వృద్ధి? 13% వృద్ధి. నెక్స్ట్, విజయవాడ మెట్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి అనుగుణంగా గ్రామ పంచాయతీలను మెట్రోపాలిటన్స్గా గుర్తిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడ గ్రామీణ మండలం, పెనమలూరు, గన్నవరం మండలంలోని పలు ప్రాంతాలను నగర పరిధిలోకి ప్రాంతాలుగా గుర్తిస్తూ జీవో 104ను విడుదల చేయడం జరిగింది. 104ను విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్, పట్టిసీమ ఎత్తిపోతల పథకానికి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు లభించింది. దేశం మొత్తం మీద అతి తక్కువ సమయంలో పూర్తయిన ప్రాజెక్టుగా ఇది గుర్తింపు పొందింది. త్వరలో విడుదల కానున్న లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ 28వ ఎడిషన్లో వేగంగా పూర్తి చేసుకున్న నదుల అనుసంధాన ప్రాజెక్టుగా పట్టిసీమను నమోదు చేశారు. సో మరి పట్టిసీమ గురించి కొన్ని విషయాలు. హైదరాబాద్ కేంద్రంగా ఉంటూ జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీగా పేరున్న Megha Engineering and Infrastructure Limited MEIL Pattiseema ఎత్తిపోతల పథకాలను చేపట్టింది. పట్టిసీమ ఎత్తిపోతలను మెగా సంస్థ 2015 మార్చి 30న ప్రారంభించి 2016 మార్చి 30 కల్లా పూర్తి చేసింది. అంటే ఒక సంవత్సరంలో సకాలంలో పూర్తి చేసినట్లుగా ఈ ప్రాజెక్టును గుర్తించాం. ఆసియాలోనే అత్యధిక సామర్థ్యం ఉన్న ప్రాజెక్టుగా గుర్తించామని Limca book of records editor Vijay Ghosh పేర్కొన్నారు. సో మనం ఇందులో గుర్తుంచుకోవాల్సింది పట్టిసీమ ప్రాజెక్ట్ని ఏ సంస్థ చేపట్టింది? MEIL, Megha Engineering and Infrastructure Limited. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు కంప్లీట్ చేసింది? 2015 మార్చి 30 నుంచి 2016 మార్చి 30 వరకు. కేవలం 69 శతకోటి ఘనపరడుగుల నీటిని 8.69 లక్షల ఎకరాలకు ఇచ్చి ఎకరాకు 42 బస్తాల నుంచి 45 బస్తాల దిగుబడిని సాధించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి చెందిన Central Board of Irrigation and Power పురస్కారాన్ని కూడా గెలుచుకున్నట్లు జలవనరుల శాఖ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొనడం జరిగింది. నెక్స్ట్, ఉపగ్రహ సమాచారం ఆధారంగా వాతావరణం వివరాలను సామాన్య ప్రజలకు చేరువ చేయాలనే ఆలోచనతో రాష్ట్ర వ్యవసాయ శాఖ ఏ యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చింది? వరుణ యాప్. వరుణ యాప్ని ఉపగ్రహ సమాచారం ఆధారంగా వాతావరణం వివరాలను సామాన్య ప్రజలకు చేరవేయాలనే ఆలోచనతో వరుణ యాప్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది.
రాష్ట్రంలోని యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు ఏ సంస్థ ముందుకొచ్చింది? హిందుస్థాన్ కంప్యూటర్స్ లిమిటెడ్ HCL రాష్ట్రంలోని యువతకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించేందుకు ముందుకొచ్చింది. విజయవాడలో HCL ఏర్పాటు చేయబోయే BPOకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం HCLకు మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. సీఎం చంద్రబాబు, HCL అధిపతి శివనాడార్ సమక్షంలో అధికారులు ఒప్పంద పత్రాలు మార్చుకున్నారు. ఇవి మార్చిలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ముఖ్యమైన current affairs. Thank you for watching my channel. Please subscribe to my channel Speed Study for more updates regarding VRO, VRA, Panchayati secretaries. Thank you.